హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు మన వీడియోలో కమ్మని టేస్టీకరమైనటువంటి కస్టర్డ్ cake చూపించబోతున్నాను. సమ్మర్ స్పెషల్ అండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇది ట్రై చేసుకొని ఇంటిల్ల పాది తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. నేనైతే అసలు బేకరీ ఐటమ్సే ఎక్కువ ఇష్టపడను, అలాంటిది ఈ cake తిన్నాక చాలా వారెవ్వా అనిపించింది. అంత బాగుంది టేస్ట్ అయితే. అసలు ఎంత బాగుందోనండి. మామూలు నార్మల్ cake కన్నా కూడా ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి డెఫినెట్గా నచ్చుతుంది. అందులో అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇది పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా అందరూ ట్రై చేయొచ్చు. నేనైతే మా మమ్మీకి టేస్ట్ చూపించమని ఇచ్చాను, చాలా బాగుందని చెప్పిందండి. మమ్మీకి కూడా టేస్ట్ చాలా బాగా నచ్చింది. అసలు మా మమ్మీ కూడా ఎలాంటి చిరుతిండ్లు ఎక్కువ టచ్ చేయదు, కానీ చాలా సూపర్ ఉంది బంగారం అని చెప్పింది. చాలా నచ్చింది మమ్మీకి అయితే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో అందరూ డెఫినెట్గా టేస్ట్ చేయండి. పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం బేకరీస్కి వెళ్ళి ఈ పిల్లలు సమ్మర్లో ఈవినింగ్ స్నాక్స్ కింద కేక్లు, ఐస్ క్రీమ్లు డెఫినెట్గా అడుగుతూనే ఉంటారు. కాబట్టి ఈ రెసిపీని అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్పు దాకా పెరుగు తీసుకోండి. అలాగే ఇది పంచదార పొడి, గార్నిష్ కోసం బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు తీసుకున్నాను. తర్వాత ఇది బేకింగ్ పౌడరు, ఇదేమో పైన పాల మీగడ అనమాట, క్రీమ్ కోసం తీసుకున్నాను నేను. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వాడుకోవచ్చు, కానీ నేను మ్యాక్సిమం ఇంట్లో ఉండే వాటితోనే రెసిపీ చేస్తూ ఉంటాను కాబట్టి ఇది వెనీలా ఎసెన్స్, పక్కనుంది అది వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. నేను మ్యాక్సిమం ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగు తీసుకోండి. దీన్ని బాగా బీట్ చేయాలన్నమాట. ఇది బాగా బీట్ చేస్తే క్రీమీ టెక్స్చర్ వస్తుంది. కానీ నేను నాకు టైం లేక సరిగ్గా బీట్ చేయలేదు, అయినా పర్లేదు, చూడటానికి మాత్రం బీట్ చేస్తేనే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి రెండు మూడు స్పూన్ల దాకా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోండి. ఏంటంటే ఇక్కడ శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే cake టేస్ట్ మారిపోతుంది, అస్సలు బాగోదు. కాబట్టి నేనైతే నెయ్యి వేసాను, మీరు ఇదే ప్లేస్లో సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వచ్చేసి ముప్పావు కప్పు దాకా పంచదార పొడి వేసాను. మీరు కప్పు దాకా వేసుకోవచ్చు, షుగర్ కరెక్ట్గా సరిపోవాలంటే బాగా కొంచెం తక్కువ ఉండాలంటే ముప్పావు కప్పు వేసుకోండి, మ్యాక్సిమం ఒక కప్పు అయితే సరిపోతుంది. ఆ పంచదార పొడి కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోండి, జల్లించుకొని మైదా పిండి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా వంట సోడా.
ఈ రెండు వేసుకోవాలి. ఇవి ఏంటంటే అవి గుల్లగా టేస్టీగా రావడానికి యూజ్ అవుతాయి అన్నమాట. మీకు బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే వంట సోడా ఒక్కటైనా వేసుకోండి, కానీ బేకింగ్ పౌడర్ కూడా వేస్తుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ దాన్ని కలుపుకోవాలి. ఇది వెనీలా ఎసెన్స్ అండి, ఇది ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఆ వెనీలా ఎసెన్స్ పోసిన తర్వాత కొంచెం పాలు కూడా పోసుకోండి, చక్కగా కలుస్తుంది అనమాట. మీరు ఇక్కడ వెనీలా ఎసెన్స్తో బదులు ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, కానీ కేక్కి వెనీలా ఎసెన్స్ అయితే టేస్ట్ ఫ్లేవరు బాగుంటుందన్నమాట. అవి లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా రిబ్బన్ లాగా రావాలన్నమాట. తర్వాత ఒక ప్లేట్కి కానీ మీకు cake మోల్డ్ ఉంటే cake మోల్డ్కి కానీ ముందుగా అడుగున నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని తర్వాత మైదా పిండితోటి డ్రెస్సింగ్ చేసుకొని తర్వాత మనం కలుపుకున్నటువంటి పిండిని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసి దీన్ని మనం డ్రెస్సింగ్ చేసినటువంటి ప్లేట్లోకి షిఫ్ట్ చేయాలి. చూసారు కదా, దీన్ని నిండా క్లోజ్గా పోయకండి, ఎందుకంటే మనం చేసేది cake కదా. కొంచెం కుక్ అయిన తర్వాత డబల్ క్వాంటిటీ వస్తుంది. సో కొంచెం వెల్త్గానే పోయండి. నాది ఆల్రెడీ త్రీ పర్సెంట్ ఫిల్ అయింది, మూత కరెక్ట్గా యాజ్ it ఈజ్గా వచ్చింది కుక్ అయిన తర్వాత. ఇంకొంచెం వెల్త్గా ఉన్నా పర్లేదు, ఒక్కసారి అలా మనం ఊపేస్తే అంత అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా అవుతుందన్నమాట. నేను ఇది పిండి కలిపేటప్పుడు ముందుగానే స్టవ్ మీద ఖాళీ ఎంటీ బౌల్ పెట్టి దాంట్లో అడుగున స్టాండ్ పెట్టి హీట్ చేసి ఉంచాను. ఆల్రెడీ హీట్ చేసే ఉంచాను. దాని మీద ఇప్పుడు మనం సర్దేసుకున్నటువంటి కేకు మిశ్రమాన్ని పెట్టి మూత పెట్టేసి దగ్గర దగ్గర నాకు ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టి ఉంచానమాట. తర్వాత ఇది బేకింగ్ అయ్యేలోపు మనం వేరే దాంట్లో రెండు కప్పుల దాకా పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టాను. అలాగే బేకింగ్ ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను చూసారా. ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లో తయారు చేసింది, మీకు ఆ వీడియో తర్వాత పెడతాను. ఈ కస్టర్డ్ పౌడర్ కూడా నేను ఇంత తీసుకున్నా కదా, మీరు ఇంత అవసరం లేదు, ఒక్క స్పూను are రెండు స్పూన్లు సరిపోతుంది. నేను ఇక్కడ నాలుగైదు స్పూన్లు తీసుకున్నాను. ఇది పోయటం వల్ల పాలలో పోయగానే బాగా చిక్కగా అయిపోయి, అందుకే మీరు కొంచెం తక్కువ తీసుకోండి. కాబట్టి నేను మళ్ళీ మిక్సీలో వేసి పలచగా చేసుకొని చాలా ఇబ్బంది పడ్డాను. సో ఇలా పాలు మరిగిన తర్వాత మనం కలుపుకున్నటువంటి one or two spoons custard పౌడర్ని ఇందులో, పాలతో కలిపినటువంటి కస్టర్డ్ పౌడర్ని ఇందులో పోసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా పలచగా, మరీ పలచగా కాదు, అలాగని మరీ తిక్కుగా కాదు, నార్మల్గా ఉంచుకోవాలి. ఇదేంటంటే మనం ఆ cake మీద పోయాలన్నమాట. అప్పుడు అది అబ్జర్వ్ చేసుకొని స్వీట్ బాగుంటుంది అనమాట, కస్టర్డ్ cake అవుతుంది. కాబట్టి మీరు పోయి పోస్తే అది అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం లిక్విడ్గానే ఉండాలి. తర్వాత నేను ఇప్పుడు దీంట్లో వేసింది ఏంటంటే పంచదార పొడి వేశాను. తర్వాత మనం cake బేక్ అయిందని చూద్దాము. ఇలా ఫోక్ స్పూన్ పెట్టి ఒకసారి చాకు పెట్టి కానీ అలా చూసుకుంటే దానికి తడి లేకుండా ఉంటే బేక్ అయిపోయినట్టే. నాకు కుక్ అయిపోయింది. ఇది మాత్రం తీసిన తర్వాత పూర్తిగా చల్లారాలి. నేను ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచాను. బాగా చల్లారిన తర్వాతే నైఫ్ తోటి ఇలా సైడ్స్ ఇలా కట్ చేసుకొని నేను వేరే దాంట్లోకి షిఫ్ట్ చేశాను. చల్లారకపోతే ఏమవుతుందంటే అది కంప్లీట్గా రాదనమాట. ఇలా తీసిన తర్వాత దీంట్లోకి నేను ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అందరిళ్ళలో అవైలబుల్గా ఉండదని చెప్పేసి నేను పాల మీద మీగడ తీసుకొని దాంట్లో కొంచెం షుగర్ లైట్గా వేసి బాగా బీట్ చేస్తే ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. దాన్ని ఇలా cake మీద మొత్తం కూడా అప్లై చేసేసుకొని, ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఒక స్పూ ఫోక్ స్పూన్ తీసుకొని ఇలా కేక్కి హోల్స్ లాగా పెట్టుకుంటే మనం ఆ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసినప్పుడు cake మొత్తం కూడా లోపలికి అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మనం నార్మల్గా పోసేస్తే అంతగా కేక్కి పట్టదు కాబట్టి ఇలా హోల్స్ లాగా పెట్టుకొని దాని మీద ఇందాక మనం చేసుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, దాన్ని ఇలా దీని మీద మొత్తం పోసేసుకోవాలి. ఇలా cake మీద మొత్తం పోసుకున్న తర్వాత ఇందులో మనం గార్నిష్ కోసం బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే రోజ్ పెటల్ వేసుకున్నాము. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ప్లేట్ కాకుండా కొంచెం గుంటగా ఉన్న దాంట్లోకి ఈ కేక్ని తీసుకోండి. అప్పుడు మనం కస్టర్డ్ పోసిన తర్వాత అడుగుదాకా కూడా చక్కగా పీల్చుకుంటుంది, ఎక్స్ట్రా పోసేసుకోవచ్చు కస్టర్డ్. సో ఇలా తీసుకున్న తర్వాత దీన్ని నేను టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత మీకు కట్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసి తర్వాత కట్ చేస్తే ఈలోపు ఆ cake కూడా ఆ కస్టర్డ్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. దీన్ని కూల్ కూల్గా తింటే ఉందండి, సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ట్రై ట్రై చేయండి. మీరు ప్రతిసారి పిల్లలు cake అడిగినప్పుడు ఇదే చేసి పెడతారు, అంత బాగుంది cake అయితే. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.